ఒక అడవిలో ఒక నక్క ఉండేది. అది చాలా తెలివైనది, కానీ చాలా మోసపూరితంగా ఉండేది. తన స్వార్థం కోసం ఎవరినైనా మోసం చేసేది. ఒకరోజు అది ఒక కోయిలను చూసింది. ఆ కోయిల తన నోట్లో ఒక మంచి ఆహారం తీసుకొని పోతుంది. అప్పుడు నక్క మత్తుగా నవ్వుతూ కోయిలను చూసింది. ఓ కోయిలమ్మా, నీ పాట ఎంత మధురంగా ఉంటుంది. ఒకసారి నీ పాట వింటే మనసే పులకరిస్తుంది. ఒకసారి పాడవయ్యా చూద్దాం అని నక్క అంటుంది. అప్పుడు కోయిల నక్క మాటలు నమ్మి మూర్ఖంగా తల ఎత్తి పాట పాడింది. ఆ పాట పాడుతున్న సమయంలో ఆ కోయిల నోటి నుండి ఆహారం కింద పడిపోయింది. అప్పుడు నక్క చాలా సంతోషంతో ఆ కింద పడిపోయిన ఆహారాన్ని వెంటనే నక్క తినేసింది. ప్రతిరోజు అలా మోసం చేస్తూ నక్క తన జీవితం గడిపేది. ఒకరోజు అదే నక్క బలహీనంగా మారింది. దాహంతో బాధపడుతూ ఊర్లోకి వచ్చింది. ఆ ఊరిలో ఉన్న పిల్లలు నక్కను చూసి, ఇది మన కోళ్ళు తిన్నది కదా అని ఆ నక్కను చితకబాదేశారు. అప్పుడే నక్కకి అర్థమయ్యింది, మోసం చేసి మనం ఎక్కువ కాలం జీవించలేం. ఎప్పటికైనా మనం చేసిన పని మనల్ని వెంటాడుతుంది. ఈ కథలోని నీతి ఏమిటంటే, మోసం చేసిన వాడు ఎప్పటికైనా మోసపోతాడు అని తెలియజేస్తుంది. ఇలాంటి మరిన్ని బుద్ధి కథల కోసం మా ఛానల్ వెంకట్ నీతి కథలని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో మంచి నీతి కథతో.